కొద్దిమంది తెలియక ఏం చేస్తారంటే గొప్ప వచ్చేస్తుంది అనుకుంటారేమో అబ్బాయి, మా అమ్మ చెప్పినట్టు నువ్వేంటే, మా అమ్మ చెప్పినట్టు నువ్వే, మీ అమ్మ పెళ్లి చేసుకోలేదు నాయన, నువ్వు చేసుకున్నావు, నువ్వు చెప్పినట్టు వింటది, నువ్వు చెప్పినట్టు వింటది. మీ అమ్మా నాన్న నీకు జన్మ ఇచ్చారు కాబట్టి నువ్వు మీ అమ్మా నాన్న మాట విను. నీ పెళ్ళంకి మీ అమ్మా నాన్న జన్మ ఇవ్వలేదు, మీ అమ్మా నాన్న మాట నీ పెళ్ళం వినదు, వాళ్ళ అమ్మ నాన్న మాట వింటది. ఇది వాస్తవం. నీకు నచ్చినా నచ్చకపోయినా ఇదే జరుగుద్ది. మరి అంటే గురువు గారు అత్తమామలు పట్టించుకోదా? పట్టించుకోదని చెప్పట్లా, చెప్పే విధానం ఇది కరెక్ట్ కాదు అంటున్నాను నేను. నీకు చెప్పే విధానం కరెక్ట్ కాదు. అలా కదా ఐషా, మా అమ్మ నాన్న చదివించబట్టే కదా ఈ రోజు నాకు జాబ్ వచ్చింది కదా, దానికోసమే ఏదో చిన్నగా వాళ్ళు ఏదో అడిగారు అనుకో, చేసి పెట్టు అంటే అది వేరుగా ఉంటది. మరి అమ్మ నాన్న మాట వినవా? తేడా ఉంటది, తేడా వచ్చేస్తుంది. సోదరులారా సోదరీమల్లారా, ఎట్టి పరిస్థితులు కూడా ఈ భార్యాభర్తల గొడవలకి మూల కారణం ఏంటంటే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతాడండి. అక్కడే దరిద్రాలన్నీ వస్తాయి. మూడో వ్యక్తి ఎంటర్ అవుతాడు. అది అత్తగారి రూపంలో అవ్వచ్చు, మాంగారి రూపంలో అవ్వచ్చు, ఏంటంటే తోడి కోడళ్ళ రూపం అవ్వచ్చు, ఆడపడుచు రూపం అవ్వచ్చు. ఆ కొద్దిమంది అత్తగారులు కూడా ఎలా ఉంటారంటే అల్లా క్షమించుగాక, ఇప్పుడు ఏళ్ళు ఎలా ఉన్నారు కళ్ళ గురించి చూడాలండి, ఏంట్రా ఇందా మాట్లాడవచ్చు. కొద్దిమంది కొద్దిమంది ఎలా ఉంటారంటే అల్లా క్షమించుగాక, కొడుకున్నప్పుడు సూపర్ మాట్లాడతారండి కోళ్ళతోటి. అన్నం తింటావమ్మా, ఏమా పాలు కలిపేమనా, ఏమా బూస్ట్ ఏమన్నా. ఆడు వెళ్ళిన తర్వాత మొత్తం తోలు తీసి అంగట్టేద్దామని చెప్పి చూస్తుంటది అది. మీ అమ్మ ఎలాగే నేర్పి పంపింది నీకా, నీకేం పంపలేదే, నువ్వు వంట చేయవే, నువ్వు బట్టలు తక్కవే. ఏంటి భర్త ఉన్నప్పుడేమో ఒక డ్రామా, భర్త లేనప్పుడు ఒక డ్రామా. ఓకే, మీకు ఇప్పుడు వయసు ఉంది కాబట్టి ఉంది కాబట్టి అంటున్నావు, ముసల్దాన్ అయిన తర్వాత నీ దినం చేస్తుంది చూస్తుండు. ఆ ఖచ్చితంగా ఫిక్స్ అయిపోద్ది. ఓహో మా కొడు నా భర్తకి నాకు గొడవ పెడతావు కదా, నీ దినం నేను చేయకపోతే నన్ను అడుగు అంటది. కంకణం కట్టుకుంటది, కంకణం కట్టుకుంటది. ఏ రకంగా భర్తని మెల్ట్ చేస్తే భర్త మెల్ట్ అవుతాడో అల్లా దేవుళ్ళ భార్యలకు బాగా తెలుసు. ఎక్కడ నొక్కితే ఆయన మెల్ట్ అయిపోతాడో బాగా తెలుసు ఆవిడ. ఒక్క నొక్కు నొక్కుతారు అంతే, ఇంకా అత్తగారు లేరు, ఇంకేం లేరు, ఇంకా ఏం లేరు, ఇంకా అయిపోయింది. ఇంకా కొద్దిమంది అంటుంటారు, ఏంటోనండి బాబు, ఏంటో అసలు అర్థం కావట్లే, మా కోళ్ళు మా మాట ఎట్లా. మీరు ముందు మాట అంటే ఎలాగంటే, ఇప్పుడు ఉదాహరణకి నా చెల్లి తప్పు చేసిందంటే, నా చెల్లి, నేను ఎవరినో చెప్పను, నా చెల్లి తప్పు చేసింది, మా అమ్మ ఎలా చెప్తుంది, ఏనా తిరిగి ఎలా చెప్తుంది, మామూలుగా మళ్ళా అనమాట, అమ్మా అలా చేయకూడదు, గమ్ముని మీ అత్తవారింటికి వెళ్ళాక ఎవరన్నా నేను మాట అంటారు తల్లి, అలా చేయకూడదమ్మా, తప్పమ్మా, అదమ్మా, ఇదమ్మా అని చెప్పి ప్రేమగా చెప్పుద్ది మహాతల్లి. మా తల్లే, మా అమ్మే.
నా భార్య గనక కర్మ కాలిపోయి ఏదైనా తేడా జరిగితే మొదలెడతదండి, మీ అమ్మ నేర్పలేదా, మీ బాబు నేర్పలేదా, పోనీ మీ అమ్మ నాన్న చెప్పి పంపాలి కదా, నేర్పాలి కదా, అక్కడతో వదలదండి. ఇది ఇది ఒకటి వచ్చేసింది కదా. వాళ్ళ ఖాళీగా ఉంటారు ఆడోళ్ళు కొద్దిమంది, పని పాట ఏముండదు. సలామలేకు వదినా ఎలా ఉంది మీ కొత్త కోళ్ళు అనగానే, కొత్త కోళ్ళ గురించి ఏం చెప్పను, అన్నం వండుతూ రాదు, కూర వండుతూ రాదు, బట్టలు కూడా రాదు, సామాన్లు కడగడం రాదు అని చెప్పి ఇవన్నీ సినిమాలే చెప్తూ ఉంటే ఒసే ముసల్దానని దినం చేస్తాను కంగారు పడిగా అంటారు. ఆ అందుకే సోదరులారా సోదరీమణులారా, పెళ్లి చేసిన తర్వాత కొడుక్కి కొడుకుని గెలవడం కాదండి, కోడల్ని గెలవాలి. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. మీ జీవితాలు బాగుండాలంటే, మీరు ప్రశాంతంగా ఉండాలంటే, మీకు బీపీ షుగర్లు తక్కువ వయసులో రాకూడదంటే సోదరీమణులారా, కొడుకుని గెలవడం కాదు, కోడల్ని గెలుచుకోండి, కోడలు మనసుని గెలుచుకోండి. నా కూతురు ఎంతో నువ్వు కూడా అంతేనమ్మా అని చెప్పి చెప్పుకోవడం కాదు. మీరు గనక గెలుచుకున్నారా అల్లా దయ వల్ల మీరు ముసలోళ్ళు అయిపోతే, మీరు చచ్చిపోయేలా ఉన్నా మీ సేవ కొడుకు చెప్పకుండా వచ్చన్నా చేస్తది, తన భర్తకి చెప్పకుండా వచ్చన్నా చేస్తది. అయ్యో మా అత్తగారు చాలా మంచిదండి బాబు, ఎప్పుడు పల్లెత్తి మాట కూడా అనలేదు, నాకు పెళ్ళైన కొత్తలో ఏమీ చేత కాకపోతే తన కూతుర్లా నాకు నచ్చ చెప్పిందే తప్ప ఎప్పుడు కూడా నా మీద విసుక్కోలేదండి బాబు. ఆవిడికి నేను తప్ప ఇంకెవరున్నారు సేవలు, నేను తప్ప ఇంకెవరు చేస్తారు, నేను చేస్తానండి అని చెప్పి భర్తకు కూడా చెప్పకుండా వచ్చి అత్తగారికి సేవ చేస్తారు. అబ్బే అబ్బే, ఇటేమో కొడుకు దగ్గరేమో ఒక ఒక డ్రామా కొద్దిమంది, అటేమో కోడల దగ్గర ఒకలాగా. ఇది చేయకూడదు సోదరి. ఇలా చేయడం వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, బిడ్డలు అటు ఇటు కాకుండా అయిపోతారు. అందుకోసమే రెండో పని ఏంటంటే భార్యాభర్తల జీవితాన్ని చాలా దృఢంగా బలంగా మనం పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఒకరి తప్పులు మరొకరు క్షమించుకుంటూ ఉండాలి. ఒకటి నమాజ్, రెండోది భార్యాభర్తల జీవితం బాగుండేలా మనం ప్రయత్నం చేయాలి. అన్ని గొడవలకు కారణం ఇదేనండి కదమా. అన్ని గొడవలకు కారణం ఏంటి? ఇదే, అంతేనా? మీ అనుభవం, మీ అనుభవంతో పోతే నేను అంత బచ్చాను, అంతేనా? అన్ని గొడవలకి ఇదే కారణం. దీన్ని కాస్త మనం కంట్రోల్లో పెట్టామా మొత్తం గొడవలన్నీ క్లోజ్ అయిపోతాయి. అల్లా వల్ల ఏదో తప్పు జరిగిందా వెంటనే మాట అనేవద్దు, వెంటనే మాట విసిరేవద్దు. పెద్దోళ్ళు ఏదో అంటారు, చేయి జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేమంటారు పెద్దోళ్ళు. అబ్బే చేయి జారిపోయింది మళ్ళీ తీసుకోవచ్చు, వద్దు. నోరు జారి మాట వదిలేసామా మళ్ళీ వెనక్కి తీసుకోలేము. అందుకోసం ఈ నాలుగుని కంట్రోల్లో ఒకటి నమాజ్ స్థాపించండి, రెండోది భార్యాభర్తల సంబంధాన్ని దృఢంగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎవరో ఏదో చెప్పారని వినేవద్దు. మీ ఆవిడ ఏదో చెప్పిందా మీ అమ్మ కోసం వెంటనే వినేవద్దు. అలాగే మీ ఆవిడ కోసం మీ అమ్మ ఏదో చెప్పిందా వెంటనే వినవద్దు, వెంటనే మాట్లాడేవద్దు. ఆలోచించి ఆచి తూచి నెమ్మదిగా వాళ్ళని కలపడానికి ప్రయత్నించండి. లేకపోతే కనీసం ఆ గొడవన్న దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇది రెండో పని. మూడో పని సోదరీమణులారా,